ఇలా మరిన్ని సినిమా అప్డేట్స్ ఈ వీడియోలో చూద్దాం. ntr అన్న హీరోగా చేసిన దేవరా సినిమా బాక్సాఫీస్ దగ్గర మొదటి పద్నాలుగు రోజులను విజయవంతంగా పూర్తి చేసుకుని పదిహేనవ రోజులోకి అడుగుపెట్టింది. సినిమా మొదటి పద్నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ పరిశీలిస్తే సినిమా టీం అఫీషియల్గా రిలీజ్ చేసిన లెక్కల ప్రకారం దేవరా సినిమా మొదటి రోజు నూట డెబ్బై మూడు కోట్లు వసూలు చేయగా, రెండవ రోజు డెబ్బై కోట్లు, మూడవ రోజు అరవై ఒక్క కోటి గ్రాస్ వసూలు చేయగా సినిమా మొదటి మూడు రోజుల్లో మూడు వందల నాలుగు కోట్లు వసూలు చేసింది. ఇక దేవరా సినిమా మొదటి ఆరు రోజుల్లో మూడు వందల తొంభై ఆరు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేయగా సినిమా మొదటి ఏడు రోజుల్లో నాలుగు వందల ఐదు కోట్లు వసూలు చేసింది. ఇక మొదటి పది రోజుల్లో దేవరా నాలుగు వందల అరవై ఆరు కోట్లు వసూలు చేసింది. దేవరా సినిమా మొదటి పదమూడు రోజుల కలెక్షన్స్తో ఐదు వందల కోట్ల గ్రాస్ మార్క్ దాటేయగా ఇక పదిహేనవ రోజు కలెక్షన్స్తో సినిమా ఐదు వందల ఇరవై కోట్ల గ్రాస్ మార్క్ దాటేసింది. ఇక దేవరా సినిమా బాక్సాఫీస్ దగ్గర భారీ కలెక్షన్లు వసూలు చేస్తూ దూసుకుపోతుండగా సినిమా అన్ని ఏరియాల నుండి అదిరిపోయే రెస్పాన్స్ సొంతం చేసుకుంటోంది. దేవరా సినిమాకు దసరా సెలవులు బాగా కలిసొస్తున్నాయి. దేవరా సినిమా బాక్సాఫీస్ దగ్గర శివతాండవం చేస్తోంది. ఇక దేవరా సినిమా ఓటీటీ రైట్స్ ను నెట్ఫ్లిక్స్ భారీ రేటుకు సొంతం చేసుకోగా సినిమా రిలీజ్ అయిన యాభై రోజుల తరువాత దేవరా ఓటీటీలో రిలీజ్ అవుతుంది. అంటే సరిగ్గా దేవరా సినిమా నవంబర్ పదిహేను తరువాత ఓటీటీలో రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఇక దేవరా సినిమా భారీ విజయం సాధించడంతో దేవరా పార్ట్ టూ కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. Devara part two Devara part వన్కి పది రెట్లు ఉండబోతోందట. దేవరా పార్ట్ టూ బడ్జెట్ కూడా భారీగా ఉండబోతోందని తెలుస్తోంది. ntr అన్న ప్రస్తుతం వార్ టూ అలాగే ప్రశాంత్ నీల్తో ఒక సినిమా చేస్తున్నారు. అయితే ఈ రెండు సినిమాల తరువాత దేవరా పార్ట్ టూ షూటింగ్ ఉండబోతోందట. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నుండి Devara part two shooting plan చేస్తున్నారు. ఇక ప్రస్తుతం దేవరా సినిమా నుండి ఒక వార్త వైరల్గా మారింది. దేవరా సినిమాకు పార్ట్ వన్, పార్ట్ టూ లాగే పార్ట్ త్రీ కూడా ఉంటుందని ఒక న్యూస్ అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారగా ఈ వార్తపై కొరటాల శివ క్లారిటీ ఇచ్చేశారు. దేవరా లాంటి చిత్రాన్ని నిజానికి ఒకే సినిమాగా తీయాలి, కానీ ఈ సినిమాలోని పాత్రలు ఎస్టాబ్లిష్ చేసి వాటి ప్రాధాన్యతను తెలిపేందుకు ఈ సినిమాను రెండు భాగాలుగా చేయాల్సి వస్తుంది. ఇక దేవరా పార్ట్ టూలోనే సినిమా అసలు కథను ఎట్టి పరిస్థితుల్లో ముగించేస్తానని చెప్పారు. మళ్ళీ ఈ సినిమాను పొడిగిస్తే ఆడియన్స్లో ఆసక్తి తగ్గిపోతుందని కొరటాల శివ చెప్పుకొచ్చారు. అంటే ఫైనల్గా దేవరా పార్ట్ త్రీ లేదు. స్టైల్ స్టార్ అల్లు అర్జున్ అన్న హీరోగా చేస్తున్న పుష్ప టూ సినిమా గురించి అదిరిపోయే అప్డేట్ అయితే వచ్చింది. Pushpa two cinema trailer release date almost confirm అయిపోయింది. పుష్ప టూ ట్రైలర్ నవంబర్ పదిహేనున రిలీజ్ చేయబోతున్నారట. సుకుమార్ పక్కా ప్లానింగ్తో ఈ ట్రైలర్ రిలీజ్ డేట్ను ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే Pushpa two first half editing V F X work పూర్తి కాగా పుష్ప టూ సినిమా అదిరిపోయే రేంజ్లో వచ్చిందట.
ఈసారి పుష్ప టూ సినిమాతో వెయ్యి కోట్ల గ్రాస్ మార్క్ దాటేయటం పక్కా అంటున్నారు. ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్న పుష్ప టూ సినిమా మొదటి రోజు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందా అనేది ఆసక్తికరంగా మారగా, పుష్ప టూ రిలీజ్ తరువాత మాత్రం మాస్ జాతర ఖాయమని తెలుస్తోంది. పుష్ప టూ సినిమా మొదటి రోజు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి. Mega power star Ram Charan అన్న హీరోగా చేస్తున్న గేమ్ చేంజర్ సినిమాను ఇప్పటి వరకు డిసెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేయాలని ప్లాన్ చేశారు. కానీ ఈ సినిమా రిలీజ్ డేట్ మళ్లీ మారింది. జనవరి పదిన గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ కానుందని తెలుస్తోంది. ఇప్పటి వరకు గేమ్ చేంజర్ సినిమా నుండి రెండు సాంగ్స్ రిలీజ్ అయ్యాయి. కానీ టీజర్ మాత్రం రిలీజ్ చేయలేదు. త్వరలోనే గేమ్ చేంజర్ సినిమా నుండి టీజర్ను కూడా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. గేమ్ చేంజర్ సినిమా నుండి రానున్న టీజర్ సినిమాపై అంచనాలను భారీగా పెంచే రేంజ్లో ఉండబోతోందట. గేమ్ చేంజర్ సినిమా ఎలా ఉండబోతోందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి. Sri Vishnu latest movie Swag రీసెంట్గా రిలీజ్ అయ్యి బాక్సాఫీస్ దగ్గర మంచి కలెక్షన్స్ వసూలు చేస్తోంది. ఈ సినిమా మొదటి నాలుగు రోజుల్లో వరల్డ్ వైడ్గా నాలుగు పాయింట్ నాలుగు ఐదు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేయగా వరల్డ్ వైడ్గా ఏడు పాయింట్ మూడు కోట్ల గ్రాస్ వసూలు చేసింది. మొత్తం మీద బాక్సాఫీస్ దగ్గర ఏడు పాయింట్ ఐదు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలోకి దిగిన ఈ సినిమా ఇంకా బాక్సాఫీస్ దగ్గర నాలుగు పాయింట్ మూడు కోట్లు వసూలు చేస్తే సినిమా క్లీన్ హిట్గా నిలుస్తుంది. టాలీవుడ్ మొదటి సూపర్ హీరో చిత్రం హనుమాన్ సినిమా కోసం అందరికీ తెలిసిందే. యంగ్ హీరో తేజ సజ్జాతో దర్శకుడు ప్రశాంత్ వర్మ చేసిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కాగా ఈ సినిమా తరువాత తన నుండి మరిన్ని సినిమాలు వస్తాయని కన్ఫర్మ్ చేశారు. అలా ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ నుండి మూడవ సినిమా అనౌన్స్మెంట్ వచ్చేసింది. ఈ సినిమాకు మహాకాళి అనే టైటిల్ పెట్టారు. ఈ సినిమా అనౌన్స్మెంట్ వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారగా ఈ సినిమా పక్కా లేడీ ఓరియంటెడ్ సినిమా అని తెలుస్తోంది. న్యాచురల్ స్టార్ నాని హీరోగా నటించిన రీసెంట్ సాలిడ్ హిట్ చిత్రం సరిపోదా శనివారం గురించి అందరికీ తెలిసిందే. నాని లైనప్లో దర్శకుడు శైలేష్ కొలనుతో నాని హీరోగా చేస్తున్న క్రేజీ ప్రాజెక్ట్ హిట్ త్రీ తన ప్రొడక్షన్లోనే స్టార్ట్ అయిన ఈ క్రేజీ క్రైమ్ థ్రిల్లర్ ఫ్రాంచైజ్ ఇప్పుడు పార్ట్ త్రీకి నాని హీరోగా చేస్తున్నారు. ఈ సినిమా నుండి వస్తున్న వరుస లీకులు ఇప్పుడు ఫ్యాన్స్కి ఇబ్బందిగా మారాయి. సినిమాపై ఉన్న హైప్ ని ఈ లీక్స్ కిల్ చేస్తున్నాయని వారు అంటున్నారు. అలాగే ఇప్పటికే రెండు సార్లు కొన్ని వీడియో క్లిప్స్ లీక్ కాగా తాజాగా హిట్ త్రీ సినిమా నుండి మరో వీడియో క్లిప్ లీక్ అయింది. హిట్ త్రీ సినిమాను రెండు వేల ఇరవై ఐదు సమ్మర్ కానుకగా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. కన్నడ స్టార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో ఓ భారీ సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ntr నీల్ అనే వర్కింగ్ టైటిల్తో పిలువబడుతున్న ఈ క్రేజీ ప్రాజెక్ట్ పై అభిమానుల్లో అంచనాలు భారీగా ఉన్నాయి. ప్రస్తుతం దేవరా సినిమా సక్సెస్ ను ఎంజాయ్ చేస్తున్న తారక్ త్వరలోనే సెట్స్ లో అడుగు పెట్టబోతున్నారు. అయితే ఇప్పుడు ఈ సినిమాలో హీరోయిన్లకు సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. రష్మిక మందన ఈ సినిమాలో హీరోయిన్ గా తీసుకునే అవకాశం ఉందని ఫిలిం సర్కిల్స్ లో టాక్ వినిపిస్తోంది. అంతేకాదు ఈ సినిమాలో ఓ స్పెషల్ సాంగ్ కోసం స్టార్ హీరోయిన్ సమంతను కూడా పరిశీలిస్తున్నారని రూమర్ కూడా వినిపిస్తోంది. సలార్ పార్ట్ టూ శౌర్యాంగ పర్వం నుంచి ఓ క్రేజీ లీక్ అయితే సోషల్ మీడియాను ఊపేస్తోంది.
ప్రభాస్ అన్న హీరోగా ఇప్పుడు భారీ సినిమాలు చేస్తున్న సంగతి తెలిసిందే. మరి ఈ చిత్రాల్లో క్రేజీ సీక్వెల్ సినిమాలు కూడా ఉండగా ఈ సినిమాల్లో దర్శకుడు ప్రశాంత్ నీల్తో చేయబోతున్న భారీ యాక్షన్ సీక్వెల్ చిత్రం సలార్ పార్ట్ టూ. మరి ఈ సినిమాపై అంచనాలు భారీగా నెలకొనగా ఈ చిత్ర షూటింగ్ కొంతవరకు ఎప్పుడో పూర్తి చేశారు. సలార్ పార్ట్ టూలో టన్నల్ ఫైట్ సీక్వెన్స్ అంటూ కొన్ని క్లిప్స్, ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. ఇది చూసిన ప్రభాస్ అన్న ఫ్యాన్స్ అయితే ఓ రేంజ్లో ఎగ్జైట్ అవుతున్నారు. సలార్ పార్ట్ వన్లో కాటేరమ్మ ఫైట్ సీక్వెన్స్ కంటే ఇది ఎంతో వైలెంట్గా ఉంటుందని ఆల్రెడీ టాక్ కూడా స్ప్రెడ్ అవుతోంది. ఇక సలార్ పార్ట్ టూలో టన్నల్ సీక్వెన్స్ ఏ రేంజ్లో ఉండబోతోందో చూడాలి. ప్రభాస్ అన్న లైనప్లో భారీ అంచనాలు ఉన్న సినిమా స్పిరిట్. స్క్రిప్ట్ పనుల్లో బిజీగా ఉన్న ఈ సినిమా గురించి ఓ అదిరిపోయే రూమర్ అయితే వినిపిస్తోంది. మలయాళ మెగాస్టార్ మమ్ముట్టి కూడా ఈ సినిమాలో ఓ ప్రధాన పాత్రలో కనిపించబోతున్నట్టు టాక్ నడుస్తోంది. ఇప్పటికే సైఫ్ అలీ ఖాన్, కరీనా కపూర్ స్పిరిట్ సినిమాలో నటిస్తున్నట్టుగా వార్తలు వచ్చాయి. మరి ఇప్పుడు మమ్ముట్టి పేరు కూడా గట్టిగా వినిపిస్తోంది. ntr అన్న హీరోగా నటించిన దేవరా సినిమా మీరు చూసి ఉంటే సినిమా మీకు ఎలా అనిపించిందో, అలాగే దేవరా సినిమా లాంగ్ రన్లో ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.